17 ఏళ్ల పడుచు ప్రాయంలో సినిమా పిచ్చితో ఒక పల్లెటూరు నుంచి చెన్నై వచ్చింది శృతి చంద్రలేఖ అనే యువతి. తనకున్న టాలెంట్తో తమిళ, కన్నడ సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వేసింది. సినిమా ఇండస్ట్రీలోనే 17 ఏళ్లకే మంజునాథ్ అనే వ్యక్తితో ప్రేమాయణం నడిపింది. అతనే ఆమెకు సినిమా ఛాన్సులు ఇప్పించడంతో పాటు కెరీర్ని ముందుకు తీసుకెళ్లేందుకు సాయపడ్డాడు. మంజునాథ్ దగ్గర డబ్బులు లేవు, కానీ మంచితనం ఉంది. సినిమా ఇండస్ట్రీలో మంచి పరిచయాలున్నాయి. దీంతో మంజునాథ్ను ఇష్టపడి రహస్యంగా పెళ్లి చేసుకుంది చంద్రలేఖ. పెళ్లైంది అంటే సినిమా ఛాన్సులు రావని ఎవరికీ చెప్పుకోలేదు. అయితే ఒక సినిమా షూటింగ్ లో ఎస్ రొనాల్డ్ పీటర్ ఫ్రీజో అనే 35 ఏళ్ల యువకుడు ఆమెకు పరిచయమయ్యాడు. సదరు సినిమాకు ఫైనాన్స్ చేశాడు పీటర్. సినిమా నటి కావడంతో పీటర్ ఆమె వెంట పడ్డాడు. సినిమా సెట్ లో శృతిని చూసి పీటర్ ముందు స్నేహం చేసి ఆ తర్వాత I love you చెప్పాడు. అతని గురించి ఆమె తెలుసుకుంది. ఈ పీటర్ ముందు కోల్కతాలోని మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం చేసి మానేశాడు. ఆ తర్వాత తన స్వస్థలమైన తమిళనాడులో తిరువన్వేలి వచ్చి ముందు చిన్న సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి లాభాలు గడించాడు. ఆ సొమ్ముతో ఫైనాన్స్ వ్యాపారం చేస్తూ స్థిరపడ్డాడు. కొంతమంది సినిమా నిర్మాతలకు తక్కువ మొత్తంలో అప్పులిచ్చాడు. ఆ క్రమంలోనే తాను సైతం సినిమాలు తీయాలనుకున్నాడు పీటర్. ఇదే విషయాన్ని శృతి చంద్రలేఖకు చెప్పాడు. తనకు సినిమాలంటే ఇష్టమని, మంచి సినిమాలు తీసి బాగా సంపాదించాలనుకుంటున్నట్లుగా తన మనసులోని మాటను చెప్పాడు. అయితే శృతి అంత తొందరగా పీటర్ను నమ్మలేదు. శృతి స్నేహితులైన ఉమాచంద్ర, ప్రిన్సన్లతో సినిమాలు తీసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు చెప్పి ఏకంగా మూవీ స్టోరీ కూడా సిద్ధం చేసుకున్నాడు పీటర్. అప్పుడు కానీ శృతికి నమ్మకం కుదరలేదు. ఇక ఆమెను పెళ్లి చేసుకునేందుకు నిన్ను పెద్ద హీరోయిన్ చేస్తాను, నా సినిమాల్లో నువ్వే హీరోయిన్, మొత్తం సినిమా నీ చేతుల్లోనే ఉంటుందని శృతికి చెప్పాడు. ఆ తర్వాత ఆ మాటలకు నమ్మి శృతి పెళ్లికి ఒప్పుకుంది. ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. పీటర్, ఉమాచంద్ర, ప్రిన్సన్లు కలిసి 2 సినిమాలు తీశారు. అందులో హీరోయిన్ శృతి. కానీ ఫైనాన్స్ కష్టాల కారణంగా అవి విడుదలకు నోచుకోలేదు. శృతికి పెళ్లైన తర్వాత వేరే సినిమాల్లో నటించడానికి ఛాన్సులు కూడా రాలేదు. విడుదల కాని మూవీస్ వల్ల పీటర్ అప్పుల పాలయ్యాడు. దీంతో అదే స్నేహితులతో కలిసి ఆన్లైన్ గ్రాసరీ బిజినెస్ మొదలుపెట్టాడు. ఆ వ్యాపారం బాగానే నడుస్తున్న పార్ట్నర్స్ మధ్య విభేదాలు రావడంతో దానిని మూసేశారు. అయితే మొత్తం డబ్బును పంచుకునే విషయంలో తేడాలొచ్చాయి. ఉమాచంద్ర ప్రిన్సెస్ కు సరిగ్గా డబ్బులు కూడా ఇవ్వకుండా ఏకంగా తమిళనాడు నుంచి బెంగళూరుకు షిఫ్ట్ అయిపోయాడు పీటర్. ఆ తర్వాత అక్కడ కూడా ఏ వ్యాపారం మొదలుపెట్టినా ముందుకు సాగలేదు. దీంతో పీటర్ తాగుడుకు బానిసయ్యాడు. పెద్ద హీరోయిన్ అవ్వాలని కలలు కన్న శృతి ఇంటికే పరిమితమైంది. అయినా జీవితం బాగానే ఉంది. కారులో తిరుగుతున్నానులే అనుకుంది. ఏడాది తిరిగే లోపల అవి కూడా పోయాయి. పీటర్ తాగుడుకు అలవాటు పడ్డాడు. అమ్మాయిలను తీసుకొచ్చుకుని తన ముందే వారితో శృంగారం నెరపడంతో ఆమెకు జీవితం మీద విరక్తి వచ్చింది. బయట భార్యను ఉంచి లోపల గర్ల్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేసేవాడు. వారానికి అమ్మాయితో మజా చేసేవాడు. తన జీవితం ఎలా అయిందేంటా అని శృతి బాధపడింది. బయటకు వెళ్ళినా సినిమా ఛాన్సులు రావు. 18 ఏళ్ల నాటికే దాదాపు 10 సినిమాల్లో నటించింది. కానీ పీటర్ను పెళ్లి చేసుకుని 4 ఏళ్లు గడిచిపోయాయి. తన వయసు కూడా మారిపోయింది. పరిచయాలు కూడా తగ్గిపోయాయి. భర్తను కాదని సినిమాలో నటించేందుకు ఆమెకు ధైర్యం చాలలేదు. ఇంతలో అప్పుల వాళ్లు ఇంటికి రావడం మొదలుపెట్టారు.
వారికి సమాధానం చెప్పలేక ఉదయమే స్నానం చేసి తన స్నేహితుల ఇళ్లకు వెళ్లిపోయేవాడు పీటర్. దీంతో అప్పుల వాళ్లకు శృతి సమాధానం చెప్పవలసి వచ్చేది. అప్పులు పెరిగిపోయాయి. వాటిని ఎలా తీర్చాలో పీటర్కు అర్థం కాలేదు. శక్తికి మించి అప్పులు చేశాడు. చివరకు శృతి తాను సినిమాల్లో చిన్న పాత్రలైనా చేస్తానని, ఖర్చులకు సంపాదిస్తానని చెప్పింది. అందుకు పీటర్ ఒప్పుకోలేదు. చిన్న పాత్రలే చేస్తే నీ మేకప్ ఖర్చులకు కూడా సరిపోయే డబ్బులు ఎవ్వరు, బ్లూ ఫిలిమ్స్లో నటించాలని శృతికి చెప్పాడు. దీంతో ఆమెకు మతి పోయింది. నేను నా మానాన సినిమాలు చేసుకుంటుంటే నా జీవితంలోకి వచ్చావు, ప్రేమన్నావు, పెళ్ళన్నావు, పెద్ద హీరోయిన్ని చేస్తానని బిల్డప్ ఇచ్చి మోసం చేశావు. సరే, కనీసం నీతో హాయిగా జీవితమైనా గడుపుదామనుకుంటే బూత్ సినిమాల్లో నటించాలంటావా అని పీటర్తో గొడవ పెట్టుకుంది. అయితే పీటర్ మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. బ్లూ ఫిల్మ్స్లో నటిస్తే ఒకేసారి డబ్బులొస్తాయి, అది కూడా నలుగురితో ఒకేసారి శృంగారం చేస్తే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయని ఒత్తిడి చేసేవాడు. ఎంతకు కూడా శృతి ఒప్పుకోలేదు. కానీ పీటర్ ఆమెను వేధించడం మొదలు పెట్టడంతో తట్టుకోలేకపోయింది. ఇప్పటికే పీటర్ కారణంగా జీవితం నాశనమైపోయింది. ఇప్పుడు అతని మాటలు వింటే సమాజంలో పరువు గౌరవంతో పాటు నాశనమైపోతానని భావించింది. మరోవైపు బెంగళూరు నుంచి అర్ధాంతరంగా తమిళనాడులోని మధురవావల్కు షిఫ్ట్ అయ్యాడు పీటర్. అప్పుల వాళ్ల బాధలు భరించలేక రహస్యంగా జీవనం సాగిస్తూ ఉన్నాడు. కానీ భార్యను మాత్రం నీలి చిత్రాల్లో నటించాల్సిందేనని ఒత్తిడి చేయడం మాత్రం మానలేదు. చివరకు ఏకంగా పదుల సంఖ్యలో ఆమెకు నీలి చిత్రాలు చూపించి ఎలా చేయాలో చెప్పేవాడు. ఎంతసేపు చేస్తే ఎన్ని డబ్బులు వస్తాయి, ఎంత మందితో వీడియోల్లో నటిస్తే ఎంత సంపాదించొచ్చో శృతికి లెక్కలు వేసి చెప్పాడు. అప్పులు తీరిన తర్వాత మనం హాయిగా జీవితాన్ని గడుపుదామని చెప్పేవాడు. అతని మాటల్లో మోసాన్ని, కుట్రను గ్రహించింది శృతి. డబ్బు కోసం తన జీవితాన్ని ఫణంగా పెట్టాలనుకుంటున్నాడని రగిలిపోయింది. పీటర్ నుంచి బయటపడేందుకు ప్లాన్ వేసింది. అతని మాజీ పార్ట్నర్స్ ఉమాచంద్ర, ప్రిన్సన్లను రహస్యంగా కలిసింది. పీటర్ను హత్య చేయాలని కోరింది. మరి తమకేంటని వాళ్ళు శృతిని నిలదీశారు. ఎందుకంటే పీటర్ గతంలో చేసిన వ్యాపారంలో వారిని కూడా ముంచాడు. అతని కారణంగా అనవసరంగా సినిమాల్లోకి వచ్చి అప్పుల పాలయ్యారు వారు కూడా. వారి మనసు అర్థం చేసుకున్న శృతి, ఇంట్లో నాకు 70 లక్షల విలువైన నగలున్నాయి, వాటిని ముగ్గురం పంచుకుందామని ఓపెన్గా చెప్పింది. దీంతో వాళ్ళు సరేనన్నారు. తాను మత్తుగోళీలు కలిపిన పాలు పీటర్కిస్తాను, అతను నిద్రలోకి జారుకున్న తరువాత హత్య చేసి శవాన్ని మాయం చేయాలని చెప్పింది. నేను పీటర్ను నిద్రమత్తులోకి జారేలా చేస్తాను, మిగతా పని మీరు చూసుకోవాలని చెప్పింది. అందుకు ఉమాచంద్ర, ప్రిన్సన్ సరేనన్నారు. వాళ్ళు మరో నలుగురు కిరాయి హంతకులతో డీల్ మాట్లాడుకున్నారు. జనవరి 18, 2014న మధుర ఓయల్లోని ఇంట్లో ఉదయం నిద్ర లేచిన తరువాత 20 నిద్ర మాత్రలు పాలల్లో కలిపి పీటర్కు ఇచ్చింది శృతి. చక్కెర ఎక్కువగా వేయడంతో అవేమీ గుర్తించకుండా తాగేశాడు. ఆ తర్వాత వెంటనే మత్తుగా నిద్ర వస్తుందని బెడ్రూంలోకి వెళ్లి బెడ్ పై పడిపోయాడు. ఆ వెంటనే ఉమాచంద్రకు ఫోన్ చేసి చెప్పింది. వాళ్ళు ఒక కారులో వచ్చి పీటర్ను అదే గదిలో చున్నీతో గొంతు బిగించి చంపేశారు. శవాన్ని కారులో పాలయం కొట్టాయిలోని నిర్మానుష్య ప్రాంతంలోకి తీసుకెళ్లారు. అక్కడ కిరాయి హంతకులు తవ్విపెట్టిన గొయ్యిలో పూడ్చిపెట్టేశారు. పీటర్ను మాయం చేసిన తర్వాత ఇంటికి వచ్చి బంగారాన్ని పంచుకుని ఎవరి దారిన వాళ్లు వెళ్లిపోయారు. అయితే అత్యాశకు వెళ్లిన ప్రిన్సన్ ముందు వెనుక ఆలోచించకుండా పీటర్ కారును తాను వాడుకుంటానని ఎత్తుకెళ్లిపోయాడు.
10 రోజులు హాయిగా మనశ్శాంతిగా జీవితాన్ని గడిపింది శృతి. తనకు నచ్చిన చోటకు వెళ్ళింది, నచ్చిన బట్టలు కొనుక్కుంది, అప్పుల గొడవలు లేవు, భర్తతో చిరాకులు అసలే లేవు. తన జీవితం తనదేననుకుంది. అయితే పీటర్ ఎక్కువ రోజులు కనిపించకపోతే అతని తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేస్తారని భయపడింది. కూల్గా కొద్ది రోజులు గడిపి తన భర్త పీటర్ కనిపించడం లేదని మధురవాయల్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అప్పులు ఎక్కువయ్యాయి, ఇప్పటికే 4 చోట్లకు ఇల్లు మారాము, నాకు భయంగా ఉంది, పీటర్ ఏమైనా చేసుకుంటాడేమోనని ఏడుస్తూ పోలీసులకు చెప్పింది. పోలీసులు ఎంత విచారించినా ఎక్కడా కూడా క్లూ కూడా దొరకలేదు. పీటర్ తమ్ముడు జస్టిన్ తమ సొంత ఊరైన పొలాయంకుట్టైలో పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. తమ సోదరుడు పీటర్ అదృశ్యమయ్యాడు, కనిపెట్టి సాయం చేయాలని పోలీసులను సంప్రదించాడు. వాళ్లు పీటర్ భార్య శృతిని విచారించారు. తనకు తెలియదని బయటకు వెళ్తున్నానని చెప్పి మళ్లీ 15 రోజుల వరకు రాలేదు. అప్పుల వాళ్ల భయానికి ఫోన్ను కూడా ఆయన ఎప్పుడో ఒకసారి స్విచ్ ఆన్ చేస్తున్నారని వాళ్ళకి చెప్పింది. పైగా మరో స్టేషన్లో పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారని వారు కూడా వదిలేశారు. అయితే పీటర్ తమ్ముడు జస్టిన్ ఒకప్పటి తన అన్న పార్ట్నర్స్ అయిన ఉమాచంద్ర అలాగే ప్రిన్సన్లను కలిశాడు. తన సోదరుడు కనిపించడం లేదని మీకు ఏమైనా తెలుసా అని అడిగాడు. వాళ్ళు మాకు తెలియదన్నారు. అయితే ప్రిన్సన్ ఇంటి ముందు తన అన్న పీటర్ కారు ఉండడంతో నిలదీశాడు. మీ అన్న నాకు ఇవ్వాల్సిన డబ్బుల కింద ఎప్పుడో నాకు కారును ఇచ్చాడని జస్టిన్కు చెప్పాడు. దీంతో తనకు ఏదో అనుమానంగా ఉందని ప్రిన్సన్ మీద పోలీసులకు ఫిర్యాదు చేశాడు జస్టిన్. పోలీసులు ప్రిన్సన్ను అరెస్టు చేసి తమదైన శైలిలో విచారించగా మొత్తం క్రైమ్ స్టోరీ కక్కాడు. పోలీసులు ప్రిన్సన్ను అరెస్టు చేశారని తెలియగానే ఉమాచంద్రతో పాటు శృతితో సహా నిందితులంతా కూడా పారిపోయారు. ప్రిన్సన్ చెప్పిన వివరాల ప్రకారం పీటర్ మృతదేహాన్ని తవ్వి తీసి పోస్టుమార్టం చేయించి హత్య కేసు నమోదు చేశారు పోలీసులు. కానీ నిందితులు ఒక్కరు కూడా పోలీసులకు చిక్కలేదు. అంతా రాష్ట్రాలు దాటిపోయారు. అయితే పోలీసులు శృతి మీద నిఘా పెట్టారు. ఆమె ఫోన్ నంబర్ను మార్చేసింది. కానీ ఆమె స్నేహితులందరి మీద నిఘా పెట్టడంతో సరిగ్గా హత్య చేసిన 8 నెలలకు ఒక చిన్న క్లూ సంపాదించారు. రమేష్ అనే వ్యక్తికి శృతి ఫోన్ చేసినట్లు గుర్తించారు. ఈ రమేష్ అనే వ్యక్తి బెంగళూరులో ఉన్నాడు. బెంగళూరు పోలీసుల సాయంతో తమిళనాడు పోలీసులు రమేష్ ను అరెస్టు చేశారు. అంతేకాదు, బెంగళూరులోనే వారం రోజుల పాటు మకాం వేసి రమేష్ ను భయపెట్టారు. తాము చెప్పినట్లు వినకపోతే హత్య చేసిన నిందితులను దాచినందుకు కేసులు పెడతామని హెచ్చరించారు. తాము చెప్పినట్లు విని శృతిని పట్టిస్తే వదిలేస్తామన్నారు. దీంతో రమేష్ తో క్లోజ్ గా శృతితో మాట్లాడించారు పోలీసులు. ఆమె ఫోన్ లొకేషన్ ఆధారంగా ఒక ఫైనాన్షియర్ కు చెందిన గెస్ట్ హౌస్ లో ఉందని గుర్తించారు. అయితే రమేష్ ద్వారా ఆమెను బయటకు వచ్చేలా చేశారు. పోలీసులు నీ కేసు గురించి మర్చిపోయారు, ఏదైనా మరో ప్రాంతానికి వెళ్లాలని ఒకే చోట ఉంటే తెలుస్తుందని రమేష్ చెప్పాడు. ఇక ఆమె వెంటనే బట్టలు సర్దుకుని పూణే వెళ్లేందుకు రైల్వే స్టేషన్ కు వచ్చింది. అక్కడ రమేష్ తో మాట్లాడుతూ ఉండగా మఫ్తీలో ఉన్న పోలీసులు శృతిని అదుపులోకి తీసుకున్నారు. తమిళనాడు తీసుకొచ్చి విచారించగా అసలు విషయం చెప్పింది. పీటర్ తనను పెద్ద హీరోయిన్ చేస్తానని చెప్పి పెళ్లి చేసుకున్నాడు. అప్పుల పాలైన తర్వాత బూతు సినిమాలో నటించాలని ఒత్తిడి చేశాడు. వాటిని రోజు చూపించి అసభ్యంగా ప్రవర్తించాడని, గర్ల్ ఫ్రెండ్స్ తో తన ముందే శృంగారం చేసి విసిగించాడని వాపోయింది. అతని వేధింపులు తట్టుకోలేక హత్య చేయించానని చెప్పింది. ఇప్పుడు చెన్నై జైల్లో చెప్పకూడు తింటోంది. ఇక శృతి దొరికిన నెల తర్వాత ఉమాచంద్రతో పాటు కిరాయి హంతకులు వినోద్, ఎలీసా, విజయ్, రఫీక్లను కూడా అరెస్టు చేసి హీరోయిన్ క్రైమ్ సినిమాకు శుభం కార్డు వేశారు పోలీసులు. పక్కకు వచ్చి సైడ్ క్యారెక్టర్లు చేసుకున్న కాస్తంత ఫేమ్ సంపాదించేది, కానీ ఇప్పుడు జైలుకెళ్ళి సంపాదించింది. మరి శృతి కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.